పెట్టిన అన్నం రుచి చూసి
అబ్బా, ఎంత రుచిగా ఉంది! మాంసం తిని తిని విసుగు పుట్టి ఉన్న నాకు ఈ భోజనం అమృతంలా ఉంది. దీని ముందు నరమాంసం కూడా బలాదూర్.
అంటూ రాక్షసుడు లొట్టలేసుకుంటూ తినేశాడు. కొమరగిరి అనే ఊరిలో రాజయ్య అనే రైతు ఉండేవాడు. పెద్దలిచ్చిన 30 ఎకరాలు కష్టపడి సాగు చేసుకుంటూ 50 ఎకరాలు చేశాడు. ఒకరోజు పొలానికి వెళుతున్న రాజయ్యతో అతని స్నేహితుడు సీతయ్య,
రాజయ్య, ఏంటి సంగతులు? వర్షాలు పడుతున్నాయి, నారు వేశావా?
నీకు తెలియనిది ఏముంది సీతయ్య, మన ఊరిలో వ్యవసాయ కూలీలందరినీ ఆ రంగయ్య తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. వాళ్ళంతా ఆ రంగయ్య మాటకి కట్టుబడి ఎక్కువ కూలీ వసూలు చేస్తున్నారు. పక్క ఊరిలో రోజు కూలీ 3 వరహాలుంటే ఈ రంగయ్య 5 వరహాలు అడుగుతున్నాడు. అదీ కాక వీళ్ళు మనకు అవసరమైనప్పుడు కాకుండా వారికి ఇష్టమైన సమయంలో మన పొలాల్లో పనిచేయడానికి వస్తున్నారు.
నువ్వు చెప్పింది నిజమే రాజయ్య. నారు వేయడానికి మొన్న రంగయ్య మనుషులను పిలిచాను, ఇంతవరకు రాలేదు. మళ్ళీ అదును పోతే అది ఇంకొక తలనొప్పి. ఈ సమస్యకు ఏదైనా మంచి పరిష్కారం త్వరలోనే దొరికితే బాగుండు.
ప్రక్కరోజు రాజయ్య రంగయ్య దగ్గరకు వెళ్ళి,
రంగయ్య, నా పొలంలో నారు పోయాలి, నీ మనుషుల్ని పంపు.
పోయా, వారం రోజుల క్రితం అడిగిన వారికే దిక్కులేదు. ఇప్పుడు వచ్చి మనుషులు కావాలంటే ఎలా కుదురుతుంది? అసలే కూలీలు దొరకడం కష్టంగా ఉంది.
రంగయ్య, నాది 1-2 ఎకరాలు కాదు, 50 ఎకరాలు. ఇప్పుడు నారు వేస్తేనే కదా సమయానికి నాట్లు వేయగలం.
అబ్బా సరే రాజయ్య, నువ్వు అంత తొందరపడుతున్నావు కాబట్టి మనిషికి 7 వరహాలు చొప్పున కూలీ ఇస్తే మనుషులను ఈరోజే పంపిస్తాను. ఇక నువ్వే ఆలోచించుకో.
రంగయ్య, మనుషుల అవసరాలను ఇలా స్వార్థానికి వాడుకోకూడదు. పక్క ఊరిలో కూలీలు 3 వరహాలకే దొరుకుతున్నారు. అయినా నువ్వు 5 వరహాలు తీసుకుంటున్నావు. సరేలే, ఒకే ఊరివాడు కదా అని దానికి ఒప్పుకున్నాను. ఇప్పుడు 7 వరహాలు అంటున్నావు. ఇది న్యాయం కాదు.
సరే సరే, అయితే మీకు న్యాయం అనిపించిన చోటుకెళ్ళి కూలీలను తెచ్చుకోండి, ఇక నా వద్దకు రావద్దు.
అంటూ రాజయ్య ఏదో చెప్తున్నా వినిపించుకోకుండా విసవిస వెళ్ళిపోయాడు. ఇక చేసేదేమీ లేక బాధగా ఇంటికి వెళ్ళాడు రాజయ్య. ఇంటికి వచ్చినప్పటి నుంచి దిగులుగా ఉన్న భర్తను చూసిన రాజయ్య భార్య శాంతమ్మ,
వచ్చినప్పటి నుంచి దిగులుగా ఉన్నారేంటి? ఏం జరిగింది? మీరలా ఉంటే నాకు చాలా కంగారుగా ఉంది.
కూలీల గురించి రంగయ్యతో జరిగిన సంభాషణంతా భార్య శాంతమ్మకు చెప్పాడు రాజయ్య.
ఇలా దిగులు పడితే ఏం లాభం? రంగయ్య అంత కరాఖండిగా చెప్పేశాడు గదా పక్క ఊరు నుండి కూలీలను తెచ్చుకోమని. ఇక చేసేదేముంది? మీరు సిరిపురం వెళ్ళి మనుషులను మాట్లాడి తెచ్చుకోండి.
సరే, ఇక ఈ సమస్యకి పరిష్కార మార్గం అదేనేమో. అయినా మన ఊరి వాడిని కాదని వెళ్తే ఏం సమస్యలు వస్తాయో ఏమో.
సమస్యలు వస్తాయని వెనకడుగు వేస్తే ఎలా? ప్రయత్నిస్తేనే కదా తెలిసేది.
సరే, నువ్వు చెప్పినట్లే రేపే సిరిపురంకి వెళ్ళి కూలీలను ఏర్పాటు చేసుకుంటాను. పెందలకడనే నేను బయలుదేరాలి. దారిలో తినడానికి ఏదైనా కట్టివ్వు.
రాజయ్య మాటలకు శాంతమ్మ సరేనని తలాడించింది. తెలతెల్లవారుతుండగానే శాంతమ్మ ఒక మూటను రాజయ్యకిస్తూ,
ఇదిగోండి, దారిలో ఆకలి వేస్తే తినడానికి చిత్రాన్నం, గారెలు చేశాను, తీసుకెళ్ళండి.
అబ్బా, ఇవన్నీ ఎందుకు? నాకు అసలు కూలీల విషయం తేలే వరకు ఏమీ తినాలని లేదు.
మీరు నిశ్చింతగా వెళ్ళరండి. వెళ్ళిన పని తప్పకుండా జరుగుతుంది.
రాజయ్య ఆహారపు మూటను తీసుకుని సిరిపురం వైపు బయలుదేరాడు. దారిలో చిన్న అడవిని దాటవలసి ఉంది. అడవిలో సగం దూరం రాగానే ఆకలిగా అనిపించి ఒక పెద్ద మర్రి చెట్టు నీడలో కూర్చుని అన్యమస్తంగా ఆలోచిస్తూ మూట విప్పాడు.
కూలీలు దొరుకుతారో లేదో, సోమయ్య కూలీలను పంపడానికి ఒప్పుకుంటాడో లేదో. బాగా ఆకలిగా ఉంది, కానీ తినాలనిపించట్లేదు. ఈ మిగిలిన ఆహారం అడవిలోని జీవరాశులైనా తింటాయి పాపం
అని సగం అన్నం తిని మిగతా సగం చెట్టు కింద వదిలిపెట్టి సిరిపురం వెళ్ళిపోయాడు. ఎన్నాళ్లుగానో అదే మర్రి చెట్టు మీద ఉన్న ఒక రాక్షసుడు రాజయ్య వదిలిపెట్టిన అన్నం రుచి చూసి,
అబ్బా, ఎంత రుచిగా ఉంది! మాంసం తిని తిని విసుగు పుట్టి ఉన్న నాకు ఈ భోజనం అమృతంలా ఉంది. దీని ముందు నరమాంసం కూడా బలాదూర్.
అంటూ రాక్షసుడు లొట్టలేసుకుంటూ తినేశాడు. ఇక రాజయ్య సిరిపురం వెళ్ళి సోమయ్యతో విషయమంతా చెప్పి,
అయ్యా సోమయ్య గారు, నేను చెప్పిందంతా విన్నారుగా. నా పొలంలో పనిచేయడానికి మనుషులు కావాలి, మీరేమంటారు?
తప్పకుండా రేపు రండి, మీతో మనుషులను పంపిస్తాను. మనిషికి 3 వరహాలు కూలీ ఇస్తే సరిపోతుంది.
ధన్యవాదాలు సోమయ్య గారు. రేపు నేను వచ్చి మనుషులను మా ఊరు తీసుకుని వెళ్తాను
అని సంతోషంగా కొమరగిరికి తిరిగి ప్రయాణమయ్యాడు. ప్రక్కరోజు సిరిపురం బయలుదేరుతున్న భర్త రాజయ్యతో శాంతమ్మ
ఇక ఈ రంగయ్య బెడద మనకు తప్పింది. ఇక నుంచి ప్రతి పనికి మనం మనుషులను సిరిపురం నుండే తెచ్చుకుందాం.
ప్రతిసారి అడవి దాటి వెళ్ళి రావడం కష్టమైనా కూలీలు తక్కువ ధరకే వస్తున్నారు.
నిజమే, కాని తప్పదుగా. ఇదిగోండి, దారిలో తినడానికి పులిహోర, వడియాలు కట్టాను.
అంటూ ఆహారపు మూట ఇచ్చింది. అడవిలో మర్రి చెట్టు వద్దకు రాగానే నీడలో కూర్చుని అన్నం మూట విప్పుకొని సగం తిని సగం వదిలిపెట్టి సిరిపురం వెళ్ళిపోయాడు. మర్రి చెట్టుపై ఉన్న రాక్షసుడు రాజయ్య మిగిల్చిన అన్నం తిని,
అబ్బా, భోజనం అద్భుతంగా ఉంది. రోజు ఈ భోజనం దొరికితే బావుండు.
ఇక సిరిపురం చేరిన రాజయ్యను చూడగానే సోమయ్య,
అయ్యా, మమ్మల్ని క్షమించండి. మీరు వచ్చి వెళ్ళిన తర్వాత మీ ఊరు రంగయ్య వచ్చి పని కోసం మా ఊరు రావద్దు, అలా చేస్తే ఇది రెండు ఊళ్ళ సమస్యగా మారుతుందని హెచ్చరించాడు. ఈ గొడవలన్నీ మాకెందుకు? కష్టమో నష్టమో మీరు ఆ రంగయ్య మనుషుల చేత పని చేయించుకోండి.
రంగయ్య మోసానికి రాజయ్య కోపం తెచ్చుకుని వెంటనే తమాయించుకుని,
సరే సోమయ్య, మీరు మాత్రం ఏం చేస్తారు? అతనికి దేవుడే బుద్ధి చెప్పాలి
అంటూ రాజయ్య కొమరగిరికి తిరిగి బయలుదేరాడు. తిరుగు ప్రయాణంలో అడవిలోని మర్రి చెట్టు వద్దకు వచ్చాడు. మర్రి చెట్టు పైనున్న రాక్షసుడు ఒక్కసారిగా క్రిందకి దూకాడు. పరధ్యానంగా నడుస్తున్న రాజయ్య రాక్షసుణ్ణి చూసి అదిరిపడ్డాడు.
అయ్యా నమస్కారం. నేనొక రాక్షసుడిని. నా పేరు మార్తాండు. మీరు మిగిల్చిన భోజనాన్ని 2 రోజులుగా తింటున్నాను. నరమాంసం తిని తిని విసుగు పుట్టిన నాకు మీరు వదిలేసిన భోజనం బాగా నచ్చింది. కాకపోతే మీరు తినగా మిగిలినది నాకు సరిపోవటం లేదు. రేపు వచ్చేటప్పుడు నా కోసం ప్రత్యేకంగా భోజనం తీసుకుని రండి.
మొదట్లో రాక్షసుణ్ణి చూసి భయపడిన రాజయ్య వాడు వినయంగా మాట్లాడటం చూసి ధైర్యంతో తానెందుకు సిరిపురం వచ్చాడో చెప్పి,
ఓ మార్తాండా, రేపటి నుండి ఈ దారిలో రాను, మీకు భోజనం తేలేను.
అయ్యా, అయితే ఒక పని చేద్దాం. కూలీ వాళ్ళు దొరక్కపోవడమే మీ సమస్య కదా. నేను ఒక్కడిని 10 మంది పని చేస్తాను. కూలీల బదులు నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళండి.
నాకు మీరు తినే భోజనం పెట్టండి చాలు. నాకు ఇంకా ఏమీ అవసరం లేదు.
అదెలా కుదురుతుంది? నువ్వేమో రాక్షసుడివి, మేము మానవులం. నిన్ను మా ఊరికి ఎలా తీసుకెళ్ళగలను?
<laughs> నాకు కామరూప విద్య తెలుసు. దానితో నేను మీలా మనిషిగా మారగలను. అప్పుడు నన్ను మీ ఊరికి తీసుకెళ్ళండి.
నువ్వు మానవ రూపంలో వస్తావు, బాగానే ఉంది. కానీ వేరే ఊరు నుండి మనుషుల్ని తీసుకువస్తే మా ఊరి రంగయ్య ఊరుకోడు. అప్పుడు సమస్య మళ్ళీ మొదటికొస్తుంది.
<laughs> అయ్యా, ఇది ఏమంత పెద్ద సమస్య కాదు. మీ దూరపు బంధువునని చెప్పండి. అప్పుడు ఎవరూ నా రాకని అడ్డుకోరు. మీ పొలం పనులన్నీ చక్కగా చేసి పెడతాను. దానికి ప్రతిఫలంగా భోజనం పెట్టండి చాలు.
ఓరి నీ భోజనం పిచ్చి తగలయ్యా, నిన్ను అసలు నమ్మడం ఎలా? నువ్వు రాక్షసుడివి, నీ బుద్ధి ప్రళయాంతకం. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తావో తెలీదు. రాక్షసులకు మానవులకు అసలు పొసగదు. అందుకే నీ ఆలోచన మానుకో. నా దారిన నన్ను వెళ్ళనీయి.
అయ్యా, నేను ఇంతసేపు బ్రతిమాలుతున్నా మీరు నా మీద కోప్పడ్డారే కానీ నేను ఒక్క మాట కూడా మిమ్మల్ని ఏమీ అనలేదు. నా రాక్షస ప్రవృత్తి ద్వారా మిమ్మల్ని బెదిరించి రోజు మీ చేత భోజనం తెప్పించుకోవడం నాకంత పని. అయినా నేను అలా చెయ్యకుండా మిమ్మల్ని వేడుకుంటున్నాను. అంటే నేను మీలో ఒకడిగా, ఒక మనిషిగా ఉండాలనే నా తాపత్రయం గమనించండి. దయచేసి మీ వెంట తీసుకెళ్ళండి.
రాజయ్య మౌనంగా ఉండిపోయాడు.
అయ్యా, నా వలన మీకు ఇబ్బంది కలిగినప్పుడు మీరు వెళ్ళిపో అని ఒక్క మాట చెబితే చాలు. ఎందుకు ఏమిటి అని అడగకుండా వెళ్ళిపోతాను. మరలా మీకు కనిపించను. నేను మాట మీద కట్టుబడేవాడిని. నన్ను నమ్మండి.
ఎందుకో ఈ రాక్షసుడు చెప్తుంది సబబే అనిపిస్తుంది. డబ్బు కోసం మనుషుల్ని పీడించే రంగయ్య కంటే ఈ రాక్షసుడే నిజాయితీపరుడులా ఉన్నాడు. చూద్దాం, ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరికి తెలుసు. మార్తాండా, నువ్వు చెప్పిన మాటల్లో నిజాయితీ ఉంది. సరే, నువ్వు మానవ రూపం ధరించి నాతో రా. కానీ జాగ్రత్త, ఇచ్చిన మాట గుర్తుంచుకో. నేను ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు కాదనకుండా వెళ్ళిపోవాలి అన్న మాట నిలబెట్టుకోవాలి.
తప్పకుండా. మీరు మీతో పాటు ఉండడానికి సమ్మతించారు, అది చాలు. అయ్యా, నాది కూడా ఒక మనవి. నేను రాక్షసుడినని మీ భార్యకు చెప్పవద్దు. ఆడవాళ్ళ నోట్లో నువ్వు గింజ నానదు అనే సామెత మీకు తెలియంది కాదు. ఆమెకు ఈ విషయం తెలిస్తే ఊరు మొత్తం తెలిసే ప్రమాదం ఉంది.
నువ్వు చెప్పింది నిజమే మార్తాండా. అలాగే నీవెవరో నా భార్యకు చెప్పను, నా దూరపు చుట్టానివని చెప్తాను.
రాక్షసుడు వెంటనే మానవ రూపం ధరించి రాజయ్య వెంట కొమరగిరి వచ్చాడు. రచ్చబండ దగ్గర ఉన్న రంగయ్య రాజయ్య వైపు చూసి,
ఏం రాజయ్య, మనుషుల కోసం సిరిపురం వెళ్తానన్నావు, దొరికేరా మనుషులు? కూలీలకు బదులు పాపం ఎవరో ఒక్క మనిషిని తీసుకొచ్చావు.
లేదు రంగయ్య, మనుషులు ఎవ్వరూ దొరకలేదు. నీకిది న్యాయం కాదు, ఒకే ఊరి వాళ్ళం.
సరే, నువ్వన్నట్లు మనలో మనకి పంతాలు ఎందుకు కానీ రాజయ్య, చివరిగా మనిషికి 6 వరహాల కూలి ఇచ్చేయి, రేపే పని మొదలు పెడతాను.
ఊరి నుండి నన్ను చూడడానికి నా దూరపు చుట్టం మార్తాండు వచ్చాడు. తనే పొలంలో సాయం చేస్తానని చెప్పాడు.
ఏమిటి రాజయ్య, ఇతనొక్కడి వలన ఏమవుతుంది? నీ పిచ్చి కాకపోతే నువ్వు పంతానికి పోయి మమ్మల్ని పనిలోకి తీసుకుంటున్నట్లు లేవు. రేపు అవసరం రా అని మమ్మల్ని పిలిస్తే 10 వరహాలు కూలి అడుగుతాను, ఆ తరువాత నీ ఇష్టం.
రాజయ్య మారు మాట్లాడకుండా రాక్షసుడితో ఇంటిదారి పట్టాడు. శాంతమ్మకు రాక్షసుణ్ణి చూపించి,
శాంత, ఇతను మా దూరపు బంధువు, పేరు మార్తాండు. సిరిపురంలో కనిపించాడు. మన కష్టం విని వేరే కూలి వాళ్ళు ఎందుకు, నేనే ఆ పని చేస్తానని నాతో వచ్చాడు.
శాంతమ్మ ఈ ఒక్క మనిషి ఎంత పనని చేయగలడు అంటూ అనుమానంగా చూసింది. భార్య చూపుల్లోని అర్థాన్ని గమనించిన రాజయ్య,
నువ్వేమీ అనుమానించాల్సిన అవసరం లేదు. ఇతను 10 మంది మనుషుల పని చేయగల సమర్థుడు. కాకపోతే కొంచెం భోజన ప్రియుడు. 10 మంది తినగలిగినంత భోజనం పెట్టాలి. సరే, నువ్వు వెళ్ళి వీడి భోజనం సంగతి చూడు.
శాంతమ్మ రుచికరమైన వంటలు వడ్డించి భోజనం పెట్టింది. రాక్షసుడు ఆనందంగా కడుపు నిండా తిన్నాడు.
అయ్యా, మంచి భోజనం పెట్టారు. ఇప్పుడు నిద్ర వస్తుంది, పడుకుంటాను. రేపు పని ఏమిటో చెప్పండి, చేస్తాను.
తెల్లవారింది. రాజయ్య రాక్షసుణ్ణి తీసుకుని పొలం వెళ్ళాడు. పొలంలో నారు వేస్తున్న మార్తాండుడి దగ్గరకు రంగయ్య తన మనుషుల్ని పంపాడు.
రేయ్, ఎవడురా నువ్వు? ఈ ఊరిలో ఎవరి పొలంలోనైనా మా అయ్యగారి రంగయ్య కూలీలే పనిచెయ్యాలి. మర్యాదగా నువ్వు వచ్చిన దారినే వెంటనే వెళ్ళిపో.
అయ్యా, మీకు విషయం తెలిసినట్లు లేదు. నేనేమీ కూలిని కాను. మా మామ రాజయ్య పొలం పనికి సహాయం రమ్మంటే వచ్చాను. నాతో మీకేమిబ్బంది? నేను మా మామ రాజయ్య వెళ్ళమంటే మాత్రమే వెళ్తాను. కానీ మీరు చెప్తే కాదు.
ఒరేయ్, వీడు మాటలతో వినేటట్లు లేదు. వీడికి మనమేమిటో చూపించాలి.
అంటూ మార్తాండుడిని కొట్టాడు భీమయ్య. దీంతో మార్తాండుడికి ఎక్కడ్లేని కోపం వచ్చింది. తన పిడిగుద్దులతో భీమయ్యను వెళ్ళగొట్టాడు మార్తాండు.
ఇది తెలుసుకున్న రాజయ్య మార్తాండుడితో,
నువ్విలా గొడవలు పడితే నువ్వెవరో అందరికీ తెలిసిపోతుంది. కొంచెం శాంతంగా ఉంటూ నీ పని చేసుకోవయ్యా బాబు.
సరే, మీరు చెప్పినట్లే చేస్తాను.
రాక్షసుడు పొలంలో నారు వేశాడు. ఆ రోజు నుండి రాక్షసుడు పని చెయ్యటం, తినటం, నిద్రపోవటం చేసేవాడు. నారు ఎదిగిన తరువాత రాజయ్య 50 ఎకరాలలో త్వరగా నాట్లు వేశాడు. వాడి పనితనానికి రాజయ్య ఆశ్చర్యపోయాడు. పైరు పచ్చగా ఎదిగింది. రాక్షసుడితో ఎటువంటి ఇబ్బందులు రాకపోయేసరికి రాజయ్యకి సంతోషంగా ఉంది. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు రాజయ్య, మార్తాండు పొలంలో ఉన్నారు.
మార్తాండా, పంట కోతకొచ్చింది. రేపు పంట కోయించి బండికెత్తించి ఇంటికి చేర్చు.
అయ్యా, రేపే ఆ పని చేస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి.
ఇంతలో రాజయ్య పక్క ఇంటి సీతయ్య వచ్చి,
రాజయ్య, నిన్నటి నుండి నేను పెంచుకుంటున్న మేకలు రెండు కనిపించటం లేదు. నువ్వు కానీ చూసావా ఏంటి?
అరే అవునా? లేదు సీతయ్య, నేను వాటిని చూడలేదు.
సీతయ్య మేకల్ని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. రాజయ్య అనుమానంతో పొలంలో పనిచేస్తున్న రాక్షసుడి దగ్గరకు వచ్చి,
మన పక్కింటి సీతయ్య ఇంట్లో 2 మేకలు కనిపించడం లేదట. నువ్వు కాని తీసావా? నిజం చెప్పు.
మార్తాండు సమాధానం చెప్పేలోపు సీతయ్య తిరిగి వచ్చి,
రాజయ్య, మేకలు కనపడకపోతే పొరుగురి కసాయి వాడికి అమ్మేసి ఉంటారనుకున్నాను. కానీ కొండపైన నా మేకలకు సంబంధించిన అవశేషాలు గుట్టగా పడి ఉన్నాయి. ఇది క్రూర జంతువుల పని అనుకుంటున్నాను. ఇక నుండి జీవాలను జాగ్రత్తగా చూసుకోవాలి. నీకు చెప్పిపోదామని వచ్చాను.
సీతయ్య వెళ్ళగానే రాజయ్య అనుమానంగా రాక్షసుడి వైపు చూసి,
ఇది నీ పనా, క్రూర జంతువుల పనా?
ఇది నా పని. మొదట్లో నరమాంసం తిని విసుగు పుట్టి శాకాహారం ఇష్టపడి మీ దగ్గరకు వచ్చాను. ఇప్పుడు శాకాహారం తిని తిని విసుగు పుట్టింది. సరిగ్గా అదే సమయంలో పక్కింటి సీతయ్య ఇంట్లో కట్టేసిన రెండు మేకల్ని చూశాను. నా జిహ్వ చాపల్యం వలన వాటిని కొండపైకి తీసుకెళ్ళి తినేశాను. నన్ను క్షమించండి.
రాక్షసుడి మాటలకు రాజయ్య నిర్ఘాంతపోయాడు. మొదట పట్టరాని కోపం వచ్చినా వెంటనే తమాయించుకుని,
రాక్షసుడు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో ఎవ్వరికీ తెలియదు. మాంసాహారం మీద విసుగు పుట్టి శాకాహారం కోరుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ మాంసాహారం కోసం మేకలను తినేశాడు. పాముకు పాలు పోస్తే అదే మనల్ని కాటేసినట్టు రేపు మనుషులు తినడం మొదలుపెట్టి ఊరిలో అందరిని తినేస్తే ఇక ఈ రాక్షసుడిని ఇక్కడ ఉంచడం అంత క్షేమం కాదు. నిన్ను నమ్మి నాతో తీసుకువచ్చి తప్పు చేశాను. ఆ తప్పును నేనే సరిచేసుకుంటాను. నేను పొమ్మన్నప్పుడు పోతానని మాట ఇచ్చావు. ఇక ఈ ఊరు వదిలి వెళ్ళిపో. మళ్ళీ ఎప్పుడు నాకు కనిపించకు.
రాక్షసుడు ఏదో మాట్లాడబోయాడు. కాని రాజయ్య వాడికి అవకాశం ఇవ్వకుండా,
వెళ్ళమనగానే ఎందుకు ఏమిటి అని అడగకుండా వెళ్తానని మాట ఇచ్చావు. నువ్వేం మాట్లాడకు. చేసింది చాలు, ఇక బయలుదేరు.
అయ్యా, ఇంతకాలం నన్ను ఆదరించినందుకు మీకు ధన్యవాదములు. మీకు చెడ్డ పేరు తీసుకుని వచ్చే పని ఏదీ చెయ్యను అని మీకు మాట ఇచ్చాను. ఆ మాట నిలబెట్టుకుంటాను. నేను వెళుతున్నాను, మళ్ళీ మీకు కనిపించను.
అపరాధ భావంతో అక్కడ్నుంచి వెళుతున్న మార్తాండుడికి రంగయ్య మాటలు వినిపించి ఆగి వినసాగాడు.
ఒక్కడే ఏమి చేస్తాడని సరదాగా తీసుకున్నాను. ఆ మార్తాండుడిని తక్కువ అంచనా వేశాను. ఇప్పుడు మార్తాండు ఒక్కడే నారు వేసి నాట్లు వేసి పంట పండించడమే కాక రేపు పంట కోసి రాజయ్య ఇంటికి తోలుతున్నాడు. ఇలా ప్రతి ఒక్కడు వాళ్ళ బంధువులను తెచ్చుకుంటే మనకి ఎవ్వరూ పని ఇవ్వరు. దీనికి పరిష్కారం ఆలోచించాలి.
ఏమి చెయ్యమంటారో చెప్పండయ్యా. ఆ మార్తాండుడిని కొట్టి తరిమెయ్యమంటారా?
కిందటిసారి అఘోరించారుగా, అది కాదు. ఇప్పుడు వేరే ఏదైనా రాజయ్య ఇక తేరుకోకుండా ఉండేటట్లు ఆలోచన చేయాలి. ఈ రాత్రికి రాజయ్య పొలానికి వెళ్ళి పంటను తగలబెడదాం. నాతోనే పెట్టుకుంటాడా రాజయ్య?
అడవికి వెళ్ళడానికి ఆ దారిన వస్తున్న రాక్షసుడు ఈ మాటలు విని,
ఈ మనుషులే రాక్షసుల కంటే దారుణంగా ఉన్నారు. స్వార్థం కోసం మంచివారిని పీడిస్తున్నారు. ఇన్ని రోజులు నన్ను నమ్మి రాజయ్య నాకు ఆశ్రయమిచ్చాడు. నేనే దానిని నిలబెట్టుకోలేకపోయాను. రాజయ్య ఉప్పు తిన్నాను. రాజయ్యకి రైతులకి వీడి బెడద తప్పించాలి. రైతులను దోచుకునే వారికి అదొక గుణపాఠమవ్వాలి.
వెంటనే మానవ రూపం విడిచి రాక్షస రూపం ధరించి రంగయ్య ముందుకు వచ్చి,
రే రంగయ్య, నీలాంటి మోసగాల వల్లేరా రైతులు ఇబ్బంది పడుతున్నారు. నీలాంటోడు భూమికి భారం
అంటూ రంగయ్యని అమాంతం మింగేశాడు. రాక్షసుడు రంగయ్య మనుషుల వైపు చూసి,
మీరు పక్క ఊరిలోలాగా న్యాయబద్ధంగా 3 వరహాలు కూలీ తీసుకుని పని చెయ్యండి. అలా కాకుండా ప్రవర్తిస్తే మీకు రంగయ్యకు పట్టిన గతే పడుతుంది. జాగ్రత్త.
అని హెచ్చరించి అడవికేసి వెళ్ళిపోయాడు. రంగయ్యను ఒక రాక్షసుడు మింగేశాడనే వార్త దవానల్లా ఊరు మొత్తం వ్యాపించింది. రాజయ్య దగ్గరికి రంగయ్య మనిషి భీమయ్య వచ్చి,
అయ్యా, మమ్మల్ని క్షమించండి. ఈ రోజు నుండి 3 వరహాలకే పనిచేస్తాము. మిమ్మల్ని ఇబ్బంది పెట్టం.
మధ్యాహ్నం అయింది. రాక్షసుడి ఆలోచనలతో ఉన్న రాజయ్యతో,
ఏమండి, మార్తాండుడిని భోజనానికి పిలవండి.
రాత్రే వాళ్ళ ఊరికి వెళ్ళాడు. ఇక అతని అవసరం మనకు ఉండదు.
అవునా, మనకి చాలా ఉపకారం చేశాడు. పాపం అమాయకుడు, ఎలా బతుకుతాడో ఏమో.
రాక్షసుడు పోతూ పోతూ ఊరికి ఉపకారం చేసి వెళ్ళినందుకు రాక్షసుడికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు రాజయ్య. తను పండించిన పంటకి ధర కట్టగలిగిన రోజు రైతుకు వస్తుందని ఆశిస్తూ, కష్టాల్లో కూడా ఇతరుల కడుపు నింపటం కోసం కష్టపడుతున్న రైతులందరికీ వందనములు.